దేశంలో ప్లాస్టిక్ వాడకం నిలిపేశారు. ఇక అంతే, పక్క దేశాల నుండి ఏకంగా ప్లాస్టిక్ ఆహార పదార్థాలు రావడం మొదలుపెట్టాయి. ఇంతకీ ఈ ప్లాస్టిక్ ఆహార పదార్థాలకు హబ్ ఎక్కడుంది? ఎవరి చలామణిలో ఉన్నాయి? కనిపెట్టే పనిలో ప్రభుత్వం లేదా? ఉంటే ఇప్పటికీ ఎంతవరకు వచ్చింది? ఎవరిని పట్టుకున్నారు? ప్రతి సామాన్యుడి మనసులో మెదిలే ప్రశ్నే ఇది. మొన్న ప్లాస్టిక్ ఎగ్, నిన్న ప్లాస్టిక్ రైస్, ఈ రోజు ప్లాస్టిక్ Idli. అసలు మన దేశం ఎక్కడికెళుతుంది? మన దేశానికే ఎందుకు ఇన్ని కష్టాలు? దేశంలో పలు చోట్ల ప్లాస్టిక్ బియ్యం బయటపడగా తాజాగా చెన్నైలోని పలు హోటళ్లలో Idli తయారీలో ప్లాస్టిక్ వాడకం వెలుగులోకి వచ్చింది. అన్నానగర్, తేనాంపేట మండలాల్లోని పలు హోటళ్లపై బుధ గురువారాల్లో ఆహార భద్రతా శాఖ అధికారులు జరిపిన దాడుల్లో ఈ విషయం బయటపడింది. చెన్నైలో కొన్ని చిన్న చిన్న తరహా హోటళ్లలో Idli తయారీలో ప్లాస్టిక్ సీటు ఉపయోగిస్తున్నారంటూ అధికారులు అనేక ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ఈ దాడులు జరిగాయి. ఈ సందర్భంగా ఆయా హోటళ్లలో పదకొండు కిలోల ప్లాస్టిక్ సీట్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఒక అన్నానగర్ మండలంలోనే ముప్పైకి పైగా హోటళ్లను అధికారులు తనిఖీ చేశారు. కొన్ని హోటళ్లలో ఇడ్లీలు ఉడికించే ప్రక్రియలో ప్లాస్టిక్ సీట్ను వినియోగించడం అధికారులు కంటపడింది. ఆయా హోటళ్ల నుంచి ఆరు కిలోల ప్లాస్టిక్ పేపర్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే తేనాంపేట మండల పరిధిలోని నుంగంబాక్కంలో జరిపిన తనిఖీల్లో ఐదు కిలోల ప్లాస్టిక్ పేపర్ పట్టుబడింది. నిజానికి ప్లాస్టిక్ పేపర్ తయారీలో కొన్ని రసాయనాలు వినియోగిస్తున్నారని, ఇలాంటి పేపర్పై ఇడ్లీలు ఉడికిస్తే ఆ రసాయనాలు ఇడ్లీలలో కూడా కలిసే ప్రమాదం ఉందని ఓ అధికారి వ్యాఖ్యానించారు. అన్నానగర్, తేనాంపేట మండలాల్లో ప్లాస్టిక్ పేపర్ స్వాధీనం చేసుకున్న హోటళ్ల యజమానులను హెచ్చరించి వదిలేశామని, ప్రస్తుతానికి కఠిన చర్యలేమీ తీసుకోవడం లేదని, దీని గురించి సమాచారం మిగిలిన ప్రాంతాల్లోని హోటళ్ల యజమానులకు కూడా ఇచ్చి వారిలోనూ అవగాహన కల్పించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నామని మరో అధికారి పేర్కొన్నారు. ప్లాస్టిక్ బియ్యం పట్టుబడితే కఠిన చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది అని హెచ్చరించారు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ప్లాస్టిక్ బియ్యం గురించి, ప్లాస్టిక్ ఎగ్గుల గురించి మీతో పాటు ఉన్న తోటి వాళ్ళకు కూడా అవగాహన కల్పించండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టండి. నేను అందిస్తున్న సమాచారం విషయంలో మీకు ఏవైనా డౌట్స్ ఉంటే Telugu Mojo మెయిల్ ఐడికి మెయిల్ చేయవచ్చు. Telugu Mojo mail I D Telugu Mojo one at Gmail dot com. ఈ సమాచారం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Telugu Mojo Kathalu ఛానల్.